నేను వయసులో ఉన్నప్పుడు, నాకు 20 ఏళ్ల వయసు ఉన్నప్పుడు పని చేసుకోవడానికి 2-3 పనులే దొరికాయి. ఒకటి ఏదైనా కిరాణా కొట్లో పనిచేయాలి, లేదా టైర్ పంచరింగ్ షాప్ లో పనిచేయాలి, లేదా టైలర్ షాప్ లో పనిచేయాలి. ఇది తప్ప ఏమి లేవు. ఎలా బతకాలరా బాబు అని చాలా కష్టాలు పడేవాళ్ళం. ఎదిగిన పిల్లలు చేతికి వచ్చి ఎందుకు పనికి రాకుండా పోయారని చెప్పి ఆ రోజు కమ్యూనిస్టులు గోల పెట్టేవాళ్ళు నిరుద్యోగ సమస్య మీద. మేము చదువుకున్నాం, డిగ్రీలు చదివాం, అయినా ఆ రోజు రోడ్లు పట్టుకొని తిరిగాం. ఈ రోజు కొన్ని లక్షల మంది పిల్లల తల్లిదండ్రులు పిల్లల్ని చదివించుకుంటున్నారు చాలా సంతోషంగా. కారణం, సుమారు 27 సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ లో నారా చంద్రబాబు నాయుడు గారు వేసిన బీజం. అప్పటిదాకా ఎవరి జీతమైనా 10,000 మించి ఉండే కాదు. 10,000 రూపాయలు జీతగాడంటే పెద్ద పేరు. ఆయన ఎప్పుడైతే మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి హైదరాబాద్ లో సైబర్ సిటీ దిశగా అడుగులు పడ్డాయో ఆ రోజు నుంచి 30,000, 40,000, 50,000 అంట ఉద్యోగాల గురించి వింటూ మా తమ్ముళ్ళు వాళ్ళు మేము మా పిల్లల్ని అందరినీ బాగా చదివించుకొని ఈ రోజు లక్షల్లో జీతాలు మా పిల్లలు తీసుకొచ్చే పరిస్థితి వచ్చిందంటే అది ఆ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చూపించిన చలవే అంటంలో ఎటువంటి సందేహం లేదు.